పాత్రుడను కానయ్య, యోగ్యుడను కానయ్య, నీ సన్నిధిలో నిలుచుటకు. పాత్రుడను కానయ్య, యోగ్యుడను కానయ్య, నీ సన్నిధిలో.
ప్రభువు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. హల్లెలూయా. ప్రభువు అంటే పరమ తండ్రి. నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు అంటే యేసుక్రీస్తుతో సెలవిచ్చిన వాక్కు. దావీదున్నదేమో భూమి మీద, కీర్తన రాసిందేమో దావీదు. భూమి మీద ఉన్న ఆయన పరలోకములో ఉన్న ప్రభువు పక్కనే కూర్చున్న ఇంకో ప్రభువుతో మాట్లాడుతూ ఉంటే భూమి మీద ఉన్న ఆయనకి ఎలా వినబడింది? భూమి మీద ఉన్న ఆయన ఎలా కీర్తన రాశాడు? ఆ సంగతులు ఎట్లా రాశాడు అంటే ఖచ్చితంగా దావీదు శరీరం భూమి మీద ఉంది, కానీ దావీదు ఆత్మ పరలోకంలోనే ఉంది. దేవునికి స్తోత్రం. ఆ కృపని ఇవ్వబోతున్నాడని నేను నమ్ముతున్నాను. డీజెస్ దినకరన్ గారు భూమి మీదే ఉండేవాళ్ళు, ఆయన దేహం, కానీ ఆయన ఆత్మ పరలోకానికి వెళ్ళిపోయేది. పరలోక సంగతులు చూసొచ్చి మాట్లాడేవాడు. ఇక్కడ ఉన్నవారికి కలిగినట్లు నా సన్నిధిని ఉండు భాగ్యం నీకు ఇచ్చేస్తాను. ఇక్కడ ఉన్నోళ్ళు నాతో ఎలా ఉంటున్నారో, పరలోకంలో ఎలా ఉంటున్నారో, ఆ మహిమలో ఎట్లా ఉంటున్నారో, యెహోషువా నువ్వు నాతో ఉండే భాగ్యం ఇస్తాను. ఆమేన్. మీరు చెప్పండి, మనం భూమి మీదే ఉండి దేవుణ్ణి, దేవుని కార్యాల్ని ప్రకటిస్తే, దేవుని కోసం బ్రతికితే అది బలంగా ఉంటుందా? మనం భూమి మీద మన దేహాలుండి మన ఆత్మ పరలోక అనుభవాల్ని రుచి చూస్తూ భూమి మీద దేవుణ్ణి ప్రకటిస్తే, దేవుని కొరకు బతికితే బలంగా ఉంటుందా? ఏది బలం? మన దేహం భూమి మీద ఉండి మన ఆత్మ పరలోకాన్ని చూడగలగాలి. ఆమేన్. హల్లెలూయా.
యేసయ్యా నా యేసయ్యా, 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 యేసయ్యా నా యేసయ్యా. పాత్రుడను కానయ్య, యోగ్యుడను కానయ్య, నీ సన్నిధిలో నిలుచుటకు.